Welcome to Volga digital exclusive breaking news news చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధ్యాయులు అయితే ఉద్యమ బాట పడుతున్నారు. ప్రభుత్వంపై నిరసనతోనే, అంటే ప్రభుత్వంపై ప్రభుత్వం చేస్తున్న ఈ డిమాండ్లను అయితే నెరవేర్చలే అని చెప్పేసి అయితే ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిఈఓ ఆఫీసుల ముందు అయితే ఉపాధ్యాయులు ధర్నాకు పూనుకున్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు పదహారు డిమాండ్లతో ప్రభుత్వాన్ని అయితే సంప్రదింపులు చర్యలకైతే చేపట్టారు. కానీ వారి మధ్యలో మూడు సార్లు చర్చలు అయితే జరిగాయి. మూడు సార్లు చర్చలు విఫలమయ్యాయి. ముఖ్యంగా వీరి దగ్గర ఉన్న పదహారు డిమాండ్లు అయితే ప్రభుత్వం అయితే నెరవేర్చడానికి సిద్ధంగా లేదు. ముఖ్యంగా ఈ పదహారు డిమాండ్లలో కీలకమైన కొన్ని డిమాండ్లు అయితే ఉన్నాయి. అందులో నలభై మూడు మంది విద్యార్థులు ఉన్న ఒక తరగతి గదిని ఒక సెక్షన్లుగా, నలభై మూడు విద్యార్థులు నలభై మూడు మంది విద్యార్థులు దాటిన తర్వాత మరొక సెక్షన్గా దాన్ని ప్రకటించాలని చెప్పేసి ఆ ఉపాధ్యాయులు అయితే ప్రధానంగా ఒక డిమాండ్ అయితే లేవనెత్తారు. అయితే దానికి ప్రభుత్వం నలభై ఆరు మంది కాదు యాభై మూడు మంది విద్యార్థులు ఉంటేనే ఒక సెక్షన్ తీసుకోండి, యాభై మూడు మంది దాటిన తర్వాత మరొక సెక్షన్కి అయితే మీరు వెళ్ళండి అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెబుతుంది. అంతేకాకుండా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగును కూడా సమాంతరంగా బోధించాలని చెప్పేసి, తెలుగుకి ఎక్కడ ప్రాధాన్యత తగ్గించొద్దు, తెలుగుకి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో తెలుగుకి ప్రాధాన్యత తగ్గొద్దని చెప్పేసి అయితే ఉపాధ్యాయులు ముఖ్యంగా డిమాండ్ అయితే పెడుతున్నారు. ఈ డిమాండ్కు సంబంధించి ఎవరైతే వీరు సంప్రదింపులు చేస్తున్న నాయకులు అయితే అధికారులు ఉన్నారో వారి దగ్గర దీనికి సంబంధించిన పూర్తి సమాచారం లేదని, దీనికోసం హయ్యర్ అథారిటీస్ దగ్గరికి అయితే వెళ్లాల్సిందని ఉపాధ్యాయులకు సంబంధించిన నాయకులు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడే సమన్వయ లోపం అయితే ఈ రెండు వర్గాలకైతే కుదురుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కూడా ఉపాధ్యాయులు ధర్నా చేసిన విషయం తెలిసిందే. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడైతే అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని తప్పనిసరిగా చేసి కొన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా అది డెమోగా చూపించి ఆ అంటే చూపించారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇంగ్లీష్ మాట్లాడే విద్యార్థులనే తయారు చేయాల లక్ష్యంగా ఇంగ్లీష్కు అయితే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చారు జగన్ గారు. ఈ క్రమంలోనే ఆ రాష్ట్రంలో తెలుగు కుంటుపడుతుందని చెప్పేసి ఉపాధ్యాయులు అయితే భావిస్తున్నారు. ఈ క్రమంగా తెలుగును కూడా సమాంతరంగా ఇంగ్లీష్తో పాటు పెంచాలని చెప్పేసి వీరి దగ్గర ప్రధాన డిమాండ్ అయితే కనిపిస్తుంది. వీటితో పాటు మరికొన్ని డిమాండ్లను కూడా నెరవేర్చాలని ఆ ఉపాధ్యాయులు అయితే ప్రభుత్వం ముందు ఆజ్ఞలు చేస్తున్నారు అనమాట. వారి డిమాండ్లు అయితే ఉన్నాయి. కానీ ప్రభుత్వం అయితే దీనికి కొంతమేరకు ఆ చర్చలు జరిపినప్పటికీ ఆ చర్చలు అయితే పూర్తిగా ఆ విఫలమయ్యే క్రమంలోనే ఉన్నాయి. అందుకని చెప్పేసి రేపు డిఈఓ ఆఫీసుల ముందు ఉపాధ్యాయులు అయితే ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే బా అంటే ఆంధ్రప్రదేశ్లోని ఆ రాష్ట్ర పెద్దలు ఆ అధికారులు అయితే దీన్ని దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దీనిపై ఉపాధ్యాయులతో చర్చించు కీలకమైన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను నెరవేర్చే దిశగా ప్రభుత్వాలు అడుగులు వేస్తే ఖచ్చితంగా వీరు వీరి ధర్నానైతే విరమించుకొని మళ్ళీ ఆ పాఠశాలల బాట పట్టే ఆ క్రమం అయితే కనిపిస్తుంది. మరి దీనిపై ప్రభుత్వ పెద్దలు ఎలాంటి స్పందన చేస్తారో చూడాలి.